తలసేమియాపై ప్రజల్లో చైతన్యం కల్పించడమే తమ లక్ష్యమని NTR memorial trust managing trustee Nara Bhuvaneswari అన్నారు. విశాఖ బీచ్లో భువనేశ్వరి సారథ్యంలో తలసేమియా రన్ జరిగింది. 3K, 5K, 10K మూడు విభాగాలుగా రన్ నిర్వహించారు. సుమారు 25,000 మంది రన్లో పాల్గొన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తలసేమియాతో పాటు చాలా సేవా కార్యక్రమాలు చేస్తుందని నారా భువనేశ్వరి తెలిపారు. ఇప్పటి వరకు 8 లక్షల మందికి పైగా రక్తాన్ని అందించామన్నారు. 15,000కు పైగా సంజీవని ఆరోగ్య శిబిరాలు నిర్వహించి లక్షల మందికి వైద్య సేవలు అందించామన్న భువనేశ్వరి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారిణి కరణం మల్లేశ్వరి, హోంమంత్రి వంగలపూడి అనిత, సంగీత దర్శకుడు SS తమన్ హాజరయ్యారు. వివిధ అంతర్జాతీయ పోటీల్లో పతకాలు సాధించిన రాష్ట్ర క్రీడాకారులను ఈ సందర్భంగా సత్కరించారు. SS తమన్ నిర్వహించిన మ్యూజికల్ నైట్ అలరించింది.
ఎన్టీఆర్ ట్రస్ట్ కేవలం థాలసీమియానే కాదు, చాలా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం చేపట్టి ముందుకు తీసుకెళ్తున్నాము. మొన్నటికి మొన్న థాలసీమియా ఇఫోరియా మ్యూజికల్ నైట్ అప్పుడు తమన్ గారు ఆయన ఏది డొనేట్ చేశారో దాంట్లో కొంత భాగం తీసి 25 బెడ్స్ మేము కేంద్రం ఏర్పాటు చేశాము. చిన్నారులు సేవలను అందిస్తున్నాము మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. ఎందుకంటే ఆ చిన్న పిల్లలు వాళ్ళు ఆడుకోవాల్సింది, స్కూల్కి వెళ్ళాలి. అట్లాంటి పిల్లలు వాళ్ళ జీవితం సగం జీవితం వాళ్ళు ఈ బ్లడ్ బ్యాంక్కి రావటం, ట్రాన్స్ఫ్యూషన్ తీసుకోవటం, వాళ్ళు వీక్ అవ్వటం, వాళ్ళ హిమోగ్లోబిన్ ట్రాన్స్ఫ్యూషన్ తర్వాత కూడా అది తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు ఆఖరికి ఊపిరి తీసుకోవటం కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా ఈ థాలసీమియా మేము బ్లడ్డే కాదు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, దానికి ఫిల్టర్సు, అట్లానే మందులు 4,000 నుంచి 6,000 వరకు ఖర్చు అవుతుంది. అది కూడా మా ఎన్టీఆర్ ట్రస్ట్ ముందుకు తీసుకెళ్తాంది.
తలసేమియా అన్నది చాలా చాలా పెద్ద ప్రాబ్లం అన్నమాట. ఇది ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకే తెలుస్తుంది. ఇది మన రాష్ట్రంలో కూడా కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. కానీ మన రాష్ట్రంలో ఈ అవేర్నెస్ రన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే ఓన్లీ ఒక ట్రస్టే కాదు, దీంట్లో చాలా చాలా సమాజానికి ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మీరందరి సహాయాలతో సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్ బాగా ఈ ప్రోగ్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఇలాంటి జబ్బు నుంచి మనం తొందరగా కోలుకొని హ్యాపీగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
So happy to be associated with the great NTR Trust. So వాళ్ళతో ఈ తలసేమియా ఈ ఆర్గనైజేషన్స్కి I'm being part of it and I'm really feeling happy and honored. Wonderful initiative by ma'am, and always I look forward to support my best.